ఫ్రెండ్స్, చిరంజీవికి ఘోర విషాదం, ఆమె పరిస్థితి విషమం. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా చిరంజీవికి ఎందుకంత ఘోర ప్రమాదం, ఘోర విషాదం అనే విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మెగా అల్లు కుటుంబ సభ్యులు ఇప్పుడు తీవ్రమైన ఆందోళనలో ఉన్నారు. రామ్ చరణ్ అమ్మమ్మ అనగా అల్లు అర్జున్ నానమ్మ అనగా అల్లు అరవింద్ తల్లి కనకరత్నం అనారోగ్యంతో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చేరారని, ప్రస్తుతం ఆమె వెంటిలేటర్పై చికిత్స తీసుకున్నారనే వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. దీంతో ఈ నెల ఇరవై ఏడున జరగబోయే రామ్ చరణ్ పుట్టినరోజు వేడుకకు మొత్తం రద్దు చేసినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఆయన బుచ్చిబాబుతో ఒక సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాకు సంబంధించిన టీజర్ని రెడీ చేసి పుట్టినరోజు నాడు విడుదల చేయాలనే ఆలోచనలో ఉన్నారట మూవీ టీం. ఇప్పుడు ఈ ఆలోచనను విరమించుకున్నట్లు తెలుస్తోంది. అల్లు అరవింద్ ప్రస్తుతం హాస్పిటల్లో ఉన్నాడు. అయితే తన తల్లి ఆరోగ్య పరిస్థితిపై ఆరాలు తీస్తున్నాడు. ప్రస్తుతం ఆమె ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందనేది విషయం ఎలాంటి క్లారిటీ లేదు. ఇకపోతే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అబుదాబిలో ఉంటున్నాడు. అక్కడే ఆయన తన తదుపరి చిత్ర డైరెక్టర్ అట్లీతో స్టోరీ డిస్కషన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే తన నానమ్మకి ఆరోగ్య పరిస్థితి బాగోలేదనే విషయం తెలుసుకుని ఆయన వెంటనే ఇండియాకి పయనమైనట్టు వార్తలు వినిపిస్తున్నాయి.